Hello hi అండి, welcome to Lavanya Randoms. Chillapalli the vintage weavers మదీనాగూడలో ఉన్నాము. ఆ, మనకి ఎవ్రీ టైం ఇక్కడ నుంచి వచ్చే ఆఫర్స్ మెయిన్లీ ఫెస్టివల్ సీజన్కి కరెక్ట్ టైంలో భలే ఆఫర్లు పెడతారు. సో ఈసారి కూడా మనకి fifty percent free shopping, fifty percent free shopping అండి.
Free shopping madam.
వినడానికి చాలా కొత్తగా అండ్ ఎగ్జైటింగ్గా ఉంటుంది ఆఫర్ అయితే. సో ఇప్పుడు మన ముందున్నవి కొన్ని కంచిపట్టు శారీస్ ఉన్నాయి, వింటేజ్లో ఉన్నాయి, బనారస్లో ఉన్నాయి, అన్ని మిక్స్డ్ అనమాట.
ఫ్యాన్సీ శారీస్ అవన్నీ ఉన్నాయి.
సో ఆఫర్ అనేది టోటల్ షాప్ మీద అప్లై అవుతుంది. మీకు మొత్తం త్రీ ఫ్లోర్స్ ఉంటుంది అనమాట.
Three floors, two floors, ground first second.
Ground three floors, అప్పుడు గ్రౌండ్ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే త్రీ ఫ్లోర్స్ అనమాట. సో మొత్తం ఇక్కడ ఉన్నటువంటి స్టాక్ మొత్తం మీద పట్టు చీరలు అయినా అవనివ్వండి, ఫ్యాన్సీ శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా అన్నిటి మీద ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping అయితే అప్లై అవుతుంది, ఎక్స్క్లూడింగ్ హ్యాండ్లూమ్స్, మంగళగిరి పట్టు అండ్
మంగళగిరి లేదు మేడం, మంగళగిరి ప్రొడక్ట్ తప్పించి వెంకటగిరికి ఉంది, గద్వాల్కి ఉంది. ఈ ఆఫర్లో ఇంక్లూడ్ అయితే ఆ రెండు.
ఓకే
ఓన్లీ మంగళగిరి ఎందుకంటే మన ఓన్ ప్రోడక్ట్, మన ఓన్ లూమ్స్ కాబట్టి యాక్చువల్గా దానికి లాస్ట్ టైం కూడా ఇంక్లూడ్ లేదు. సో మనకు సార్ వాళ్ళు ఏంటంటే ఈ ఆఫర్ ఫ్రీ shopping పెడుతున్నాం కాబట్టి కస్టమర్కి మనం ఇది కూడా లేదు అనకుండా దానికి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఇస్తాం అనమాట.
ఓకే
మంగళగిరి ఏదైతే హ్యాండ్లూమ్ కానివ్వండి, పైన సెకండ్ ఫ్లోర్లో ఉన్న డ్రెస్ మెటీరియల్ కానివ్వండి, పట్టు మెటీరియల్ కానివ్వండి, ఆ రెండిటి వాటికి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అనమాట. మిగతా అన్నిటికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping ఉంది.
అది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping అనేది నాకు తె- అర్థమైంది.
ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping అనేది ఏదైనా సరే మీరు బ్రైడల్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇవి ఉన్నాయి, పట్టు శారీస్ ఉన్నాయి మనకు.
అవును.
బ్రైడల్లో మీరు థర్టీ థౌసండ్ saree తీసుకుంటే చాలా బెస్ట్. అందులో మీకు ఫిఫ్టీన్ థౌసండ్ ఫ్రీ shopping ఏదైనా తీసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి, ఈ స్టార్టింగ్ మనకి ఫైవ్ థౌసండ్ పడుతుంది సింగిల్ వ్యూ.
మ్హూ.
దీంట్లో మూడు చీరలు వస్తాయి.
మ్.
లేదు ఇవి వద్దు అనుకుంటే మనకి ఇలా ఫ్యాన్సీ శారీస్ బల్క్లో మీరు ఇలా ఉన్నాయి కదా, ఫిఫ్టీన్ థౌసండ్కి ఇలా తీసుకోవచ్చు బల్క్లో కూడా. లేదు ఇవి కూడా వద్దనుకుంటే పైన సెకండ్ ఫ్లోర్లో మనకి డ్రెస్సెస్ ఉంటాయి, మెటీరియల్స్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, షరారాస్ ఉంటాయి. అందులో మీకు ఏది నచ్చినా అది తీసుకోవచ్చు. ఆ బడ్జెట్ ఎంత అవుతుందో ఫ్రీ షాపింగ్ని అందులో మీకు ఏదైనా తీసుకోవచ్చు.
అవును.
లేదు మాకు పెట్టుబడి కావాలి, మేము పెళ్లి shopping ఒక వన్ ల్యాక్ చేస్తున్నామంటే దాంట్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping తీసుకోవచ్చు అనమాట.
ఓకే, సో అర్థమైంది కదండి. ఇంకొంచెం నేను స్లోగా చెప్తాను, దానికి కొంచెం ఫాస్ట్గా చెప్పాను, మీకు అర్థమైందో లేదో కానీ ఏం లేదు, సింపుల్. మీరు ఒక వన్ ల్యాక్కి పెళ్లి కూతురు వచ్చి ఒక వన్ ల్యాక్ పర్చేస్ చేసింది అనుకోండి పట్టు చీరలు, దాంట్లో ఫిఫ్టీ థౌసండ్కి మీరు మళ్ళీ shopping చేసుకోవచ్చు. It could be anything. మళ్ళీ శారీసే తీసుకోవచ్చు, పట్టు చీరలైనా తీసుకోవచ్చు, లేదంటే కింద పెట్టుబడి చీరలైనా తీసుకోవచ్చు, డ్రెస్సెస్ అయినా తీసుకోవచ్చు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ వన్ ల్యాక్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ థౌసండ్ కాబట్టి ఆ ఫిఫ్టీ థౌసండ్కి మళ్ళీ shopping చేసుకోవచ్చు అనమాట. వన్ ల్యాక్ అనే కాదు, ఈవెన్ ఇప్పుడు ఇది టెన్ థౌసండ్ saree కొనుక్కున్నారంటే దీంట్లో ఫైవ్ థౌసండ్ మళ్ళీ మీరు shopping చేసుకోవచ్చు. ఆన్ the spot చేసుకోవాలి, మళ్ళీ తర్వాత చేసుకుంటాము అనేది ఆఫర్ అప్పుడు అప్లై అవ్వదు. ఇప్పటికిప్పుడు తీసుకుంటే మీకు ఆఫర్ అప్లై అవుతుంది అనమాట. సో ఇది దసరా ధమాకా Sale. ఇది ఎప్పటి వరకు అండి?
ఆఫర్ అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది మేడం మనకి.
ఈరోజు
ఆఫర్ ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది, దసరా వరకు ఉంటుంది.
ఆహా ట్వంటీ సెకండ్ మేము షూట్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పటి నుంచి దసరా ఎండింగ్ వరకు ఆఫర్ అప్లై అవుతుంది. సో కొన్ని మీకు అసలు ఏమేమి దొరుకుతాయి చిల్లపల్లిలో అనేది చూపిస్తాము, సో that మీకు ఐడియా వస్తుంది, ఎగ్జైటింగ్ అనిపిస్తుంది మీకు, ఓకే ఇంత బ్యూటిఫుల్ సారీస్ ఉన్నాయి కాబట్టి మనం వెళ్ళి తీసుకోవాలి అని. నాకైతే చాలా బాగున్నాయి. మెయిన్లీ ఈ saree చూడగానే కూడా అట్రాక్టివ్గా అనిపించింది. అఫ్ కోర్స్ ఈ saree ప్రతి దాంట్లో కూడా ప్రతి రేంజ్ లో ఒక్కొక్క saree అనే కాదు, మీకు వస్తే మాత్రం బ్యూటిఫుల్ సారీస్ దొరికేస్తాయి. అండ్ ఇంత ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అనేది అసలు ఎవ్వరు కూడా ఇవ్వరు, ఇవ్వలేరు కూడాను. ఓన్లీ మన చిల్లపల్లి వాళ్ళు మాత్రమే ఇవ్వగలరు, ఎందుకంటే వీళ్ళకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఉంది కాబట్టి.
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది కాబట్టి మనకి.
సో కొన్ని చూపించేద్దాం అయితే.
చూపి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చూడబోతున్నామండి ప్యూర్ కంచి బ్రైడల్ శారీస్ అన్నమాట.
ఈ ఇంత మంచి ఆఫర్ పెట్టినప్పుడు ఏదో చిన్న చిన్న ఐటమ్స్ కొనుక్కుంటే సాటిస్ఫాక్షన్ రాదు. ఒకేసారి వన్ ల్యాక్ పెట్టి కొనుక్కుంటే కానీ దాంట్లో ఫిఫ్టీ థౌసండ్ వస్తుందంటే ఇంకా అసలు సూపర్ ఎక్సైటెడ్ అనమాట.
ఇవన్నీ మొత్తం ప్యూర్ బ్రైడల్ అనమాట. కంచిపట్టు శారీస్, బార్డర్ మీనాకరీ వస్తుంది. ఫుల్ saree అంతా కూడా జకాట్ వీవింగ్ స్టైల్ వస్తుంది. సో మనకి ఈ saree ప్రైస్ వచ్చి ట్వంటీ టూ థౌసండ్ పడుతుంది.
ట్వంటీ టూ థౌసండ్ అంటే దీంట్లో లెవెన్ థౌసండ్కి మళ్ళీ shopping చేసుకోవచ్చు.
లెవెన్ థౌసండ్ వరకు ఫ్రీ shopping తీసుకోవచ్చు ఏదైనా. సో దీంట్లోనే ఇలా మోడల్స్ అనేవి మారుతూ ఉంటుంది.
యా,
మనకి ఇదే అని కాదు, దీంట్లో చాలా వెరైటీస్ ఉంటాయి. మనం ఏంటంటే వీడియో లెంత్ కోసం శాంపిల్స్ చూపిస్తున్నాము.
అండ్ ఆల్సో మీకు జస్ట్ ఐడియా అనమాట, ఇవి ఇవి దొరుకుతాయి. అండ్ బ్రైడల్కి కావాల్సిన కలర్స్ కాంబినేషన్స్, పర్టికులర్లీ పెళ్లి అనగానే ఇప్పుడు కొంతమంది ఒకరిని చూసి ఇంకొకరు మాకు ఈ కలర్ కావాలి అని వస్తున్నారు కదా, ఆ కలర్స్ అన్ని మనకి ఇక్కడ దొరుకుతాయి.
ఇలా వస్తుంది,
అండ్ ఇలాంటి మనకి వీవింగ్ స్టైల్స్ మొత్తం ఆల్ ఓవర్.
ఇలా వస్తుంది. సో పర్టికులర్ మనం ఎందుకు బ్రైడల్ చూపిస్తున్నాం అంటే ఇప్పుడు ఎలాగో వచ్చే మ్యారేజ్ ఈవెంట్సే కదా మనకి.
అవును,
సో పెళ్లి వాళ్ళు తీసుకుంటే వాళ్ళకి ఇంకా చాలా బెనిఫిట్ అనమాట.
చాలా బెనిఫిట్.
ఎందుకంటే నార్మల్ టైంలో ఇప్పుడు ఈ saree ఉంది ఫిఫ్టీ థౌసండ్ అనుకోండి, దీనికి ఫిఫ్టీ థౌసండ్ పే చేయాలి, మహా అంటే ఒక ten percent fifteen percent discount వస్తుంది.
అవును,
సో ఇప్పుడు అనుకోండి ఫిఫ్టీ థౌసండ్ తీసుకుంటే ఆల్మోస్ట్ మీకు దీనిలో ట్వంటీ ఫైవ్ థౌసండ్ సేవ్ అయినట్టే.
యా,
అందులో మీరు పెట్టుబడికైనా తీసుకోవచ్చు, లేదంటే మీకు కావాలన్న దాంట్లో ఈవెంట్స్ ఉంటాయి కదా, సో వాటికైనా మరి ఫ్రీగా shopping తీసుకోవచ్చు అనమాట.
అవును. మనం ఏదో ప్రైజెస్ పెంచేసి ఆఫర్ పెట్టింది కాదండి. ఎవ్రీ టైం చిల్లపల్లిలో ఇంత మంచి అన్బిలీవబుల్ ఆఫర్స్ పెడుతూనే ఉంటారు. అండ్ ఈ ఫెస్టివల్ సీజన్ కి దసరా అండ్ బతుకమ్మ ఉంది స్పెషల్ గా.
సో అందులో హ్యాండ్లూమ్ లవర్స్కి ఏంటంటే దీంట్లో బెస్ట్గా ఇప్పుడు ఇది తీసుకున్నారు, ఒకటి కంచి బ్రైడల్ తీసుకున్నారు. దీంట్లోనే ఇప్పుడు థర్టీ థౌసండ్ తీసుకుంటే ఫిఫ్టీన్ థౌసండ్ మనకి ఫ్రీ shopping ఉంటుంది కదా.
అవును,
ఆ ఫిఫ్టీన్ థౌసండ్లో గద్వాల్ పట్టు కూడా ఇప్పుడు ఇంక్లూడ్ ఉంది. గద్వాల్ పట్టు హ్యాండ్లూమ్ కదా, అదైనా తీసుకోవచ్చు.
అవును,
లేదు అనుకుంటే వెంకటగిరి పట్టు ఉంది కదా, అదైనా తీసుకోవచ్చు అనమాట. సో అట్లా కూడా బెనిఫిట్గా ఉంది మనకి.
ఎలా అయినా
సో ఇవన్నీ మనకి కంచి బ్రైడల్ వస్తాయి అనమాట. ఇదైతే మనకి స్టార్టింగ్ టెన్ థౌసండ్ పడుతుంది. ఇప్పుడు ఈ saree పర్చేజ్ చేస్తే మనకు టెన్ థౌసండ్ ఉంది కదా, దీంట్లో ఫైవ్ థౌసండ్ వరకు ఫ్రీ shopping చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఫ్రీ shopping చేసుకోవచ్చు మీరు.
ఫైవ్ థౌసండ్ వరకు
మళ్ళీ ఇది ఆ ఫైవ్ థౌసండ్కి saree అయినా కానీ డ్రెస్ అయినా.
ఫైవ్ థౌసండ్ వరకు ఎలా అంటే ఇప్పుడు ఇలా తీసుకోవచ్చు చూడండి. ఇది వచ్చేసరికి కంచి సింగిల్ వ్యూ అంటారు ఇది.
ఓకే,
ఈ saree ఫైవ్ థౌసండ్ మనకి.
ఆహా, ఈ saree కొనుక్కుంటే ఈ saree ఫ్రీ వస్తుంది.
ఈ saree కొనుక్కుంటే ఈ saree ఫ్రీ shopping కింద తీసుకోవచ్చు అనమాట.
అవును,
అంటే ఒకటి తక్కువ ప్రైస్, ఒకటి ఎక్కువ ప్రైస్. ఒకటి ఎక్కువ Price తీసుకుంటే టెన్ థౌసండ్, ఒకటి ఫైవ్ థౌసండ్ saree వచ్చేస్తుంది మనకి.
Yeah! Lavender and pink combinations కూడా బాగున్నాయి.
లావెండర్కి మంచి పాండ్స్ పింక్ షేడ్ వస్తుంది. వీటిల్లోనే ఇలా షేడ్స్ మారుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇది కూడా బాగుంటుంది. ఇదేంటంటే బార్డర్ మీనాకారి అనమాట. ఇది వచ్చి సిక్స్ థౌసండ్ పడుతుంది. లేదు మాకు బ్రైడల్ శారీస్ వద్దు, ఈ రేంజ్లో కూడా కావాలనుకుంటే ఇప్పుడు సిక్స్ థౌసండ్ తీసుకున్నారు కదా, దీంట్లో త్రీ థౌసండ్ మనకి కింద ఫ్యాన్సీ శారీస్ రెగ్యులర్ వేర్ ఏవైనా తీసుకోవచ్చు అనమాట.
అవును.
లేదు మాకు శారీస్ వద్దు, మెటీరియల్స్ ఏమన్నా ఇస్తారా అంటే మెటీరియల్స్ కూడా తీసుకోవచ్చు. లేదు మీ హస్బెండ్కి కానీ బ్రదర్కి కానీ షూటింగ్ షర్టింగ్ క్లాత్ అయినా మనకి ఇంక్లూడ్ ఉంది ఇందులో, అదైనా తీసుకోవచ్చు.
ఓ, అవన్నీ సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాయి. మీకు అవి కూడా అసలు ఏమేమి అవైలబుల్ ఉంటాయో చూపిస్తాను ఒకసారి.
సో ఇవన్నీ ప్యూర్ కంచిపట్టు అనమాట మనకి బాగుంటాయి.
నైస్.
మొత్తం బ్రైడల్ వేర్ వస్తాయి. స్టార్టింగ్ వచ్చి మనకి టెన్ థౌసండ్ పడుతుంది ఇది. దీంట్లో కూడా మంచి colour combination ma'am, ఇది కూడా బాగుంటుంది.
ఇది కూడా బాగుందండి. ఆల్ ఓవర్ colour combination and also మధ్యలో వీవింగ్ కూడాను మంచిగా వచ్చింది బ్రైట్ గా.
మొత్తం వీవింగ్ వస్తుంది, ఇలా వస్తుంది.
వావ్!
ఇదంతా మొత్తం జరీ వీవింగ్ వస్తుంది. మిడిల్లో అంతా మ్యాంగో బోడీస్ కానీ జరీ వీవింగ్ కానీ బార్డర్లో మనకి అంతా జరీ వీవింగ్ వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బాటిల్ గ్రీన్ షేడ్ నిండుగా ఉంటుంది.
నిండుగా ఉంది.
సో ఇవన్నీ మనకి కంచి బ్రైడల్లో వస్తాయి. ఎంగేజ్మెంట్కి కానీ మ్యారేజ్ ఈవెంట్స్కి కానీ చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్గా ఉంటాయి.
చాలా బాగుంటాయండి. ఇదిగోండి.
ఇది చూడండి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మంచి డార్క్ బ్రౌన్ షేడ్కి మనకి ఎలిఫెంట్ గ్రే ఇస్తాడు అనమాట. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు కూడా రిచ్గా ఉంటుంది అండ్ అట్లనే బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్గా ఉంటుంది,
రిచ్గా ఉంది. ఆ కలర్స్ మంచిగా అనిపిస్తుంది.
చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మ్యారేజ్ ఉన్న వాళ్ళకి ముందుగానే తీసి పెట్టుకుంటే చాలా బెటర్ మేడం.
ఎస్, <laughs>
ఎందుకంటే ఆఫర్ ఉన్నప్పుడు తీసి పెట్టుకుంటే ఇట్లా చాలా బెస్ట్ అనమాట. చాలా సేవ్ అయినట్టే.
బెస్ట్ అంటే బెస్ట్ ప్రైస్ అండి. నాకు తెలిసి మీకు ఇంక ఎక్కడికి వెళ్ళినా కూడాను ఇంత మంచి వేరే ఇది అసలు ఎంత బాగుందో.
ఇలా వస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్. ఇదైతే చూడండి ప్యూర్ బ్రైడల్ ఇది. ఇది వచ్చి మనకి లెవెన్ థౌసండ్ పడుతుంది. లెవెన్ థౌసండ్ అంటే ఆల్మోస్ట్ మనకి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ది సేవ్ అయినట్టే. ఇంకొక ఇంకొక saree ఫ్రీ shopping కింద తీసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
లెవెన్ థౌసండ్ ఉంది అంటే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇంకో saree తీసుకోవచ్చు మనకి ఫ్రీ shopping కింద.
బాగుందండి. కలర్ అయితే నాకు ఇది భలే నచ్చింది.
సో దీంట్లో మనకి ఇంకా స్టోర్కి వస్తే కలర్స్ కలెక్షన్ కూడా చాలా ఉంటాయి మేడం. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ పర్టికులర్ మనకి సెల్ఫ్ కావాలి అని అంటారు కదా చాలామంది.
ఆ ఇప్పుడు సెల్ఫ్ నడుస్తోంది బాగా.
బాటిల్ గ్రీన్ కానీ కొన్ని కలర్స్ సెల్ఫ్ బాగా నడుస్తాయి కదా. అంటే సెల్ఫ్ ఇలా ఒకటే కలర్ ఏంటంటే ట్రెడిషనల్ కింద అనమాట అదంతా కూడా. అంటే మనకి ఇప్పుడు పాత రకంగా అప్పట్లో ఎలా కట్టేవారో సెల్ఫ్ తీసుకొని కాంట్రాస్ట్ బ్లౌజు అట్లా, సో ఆ స్టైల్ అనమాట.
అవును,
ఇవన్నీ కూడా బాగుంటుంది. కంప్లీట్ సెల్ఫ్ స్టైల్ వస్తాయి ఇది.
సెల్ఫ్ లో కూడాను కొన్ని కలర్స్ చూసేదానికి అంత బాగా అనిపించవు, బట్ ఇక్కడ ఏ saree చూసినా బాగుంది.
అవునవును అవును కలర్ కాంబినేషన్స్ కొన్ని అలా ఉంటాయి మనకి డిఫరెంట్గా. ఇది కూడా బాగుంటుంది చూడండి. మంచి లైట్ కలర్ షేడ్కి పాండ్స్ పింక్ ఉంటుంది.
లైట్.
రెండు కూడా పేస్టల్ షేడ్స్ మనకి. ఈ మిడిల్లో ఉన్నది పేస్టల్ బ్లూ వస్తుంది, కింద కూడా పేస్టల్ వస్తుంది లైట్ షేడ్కి. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సో దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉంటాయి.
అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఆన్లైన్ లో బుక్ చేసుకుంటామంటే వాళ్ళకి అప్లై అవుతుందా?
చేసుకోవచ్చు మేడం. ఆ ఆఫర్ కూడా వాళ్ళకి అప్లై అవుతుంది, అప్లై అవుతుంది, చేసుకోవచ్చు.
అప్లై అవుతుంది. ఇంకేమండి, ఎక్కడెక్కడి నుంచో చూస్తూ ఉంటారు కాబట్టి మీరు రానవసరం లేదు.
మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. కాకపోతే కొంచెం కస్టమర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటే కొంచెం టైం ఇస్తాము, ఈ టైంలో చేయండి అన్నట్టుగా.
డన్.
సో ఇవన్నీ కూడా మనకి కంచిపట్టు కదా, ఇవన్నీ హ్యాండ్లూమ్లో వస్తాయి అన్నమాట.
ఇప్పుడు మనకి అప్డేట్గా నడుస్తుంది కదా, ఎక్కడ చూసినా మనకి మొత్తం హ్యాండ్లూమ్ వెరైటీస్ అన్నట్టుగా అడుగుతున్నారు.
అవును. అవును.
సో వాళ్ళ కోసం అనమాట. saree అంతా ఫుల్ థ్రెడ్ బేస్ వస్తుంది, మొత్తం కంచి బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది కలర్ కానీ కాంబినేషన్స్ కానీ. దాంట్లోనే ఇలా వెరైటీస్ వస్తాయి అన్నమాట.
ఇది కూడా యూనిక్గా ఉంది స్టైల్.
ఇది మొత్తం ప్యూర్ వింటేజ్ స్టైల్ మనకి, చాలా బాగుంటుంది.
ఇటు సైడేనా saree, అటు సైడా?
లేదు, saree బార్డర్ అటు సైడ్, పైన ఇటు సైడ్. ఇది పైన అది కింద వస్తుంది. ఇదంతా కడ్డీ అనమాట, కడ్డీ స్టైల్ వస్తుంది పళ్ళు.
బాగుంది. కడి పళ్ళు
బ్లౌజ్ వచ్చి మనకి సేమ్ saree కలర్ కాంబినేషన్లో సెల్ఫ్ ఇస్తాడు, Same colour.
చాలా రిచ్గా ఉంది ఇది.
దీంట్లో మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి.
ఇది ఎంత పడచ్చు?
దీని ప్రైస్ వచ్చి మనకి ఎయిటీన్ థౌసండ్ పడుతుంది.
ఎయిటీన్ థౌజండ్ రూపీస్.
అంటే నైన్ థౌసండ్ మనకి ఫ్రీ shopping కింద తీసుకోవచ్చు.
అవును.
ఇవన్నీ మనకి ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తాయి, వింటేజ్ కలెక్షన్ అనమాట. సో చాలామంది ఇప్పుడు ఏంటంటే ఎవరు చూసినా vintage collection అడుగుతున్నారు.
old is gold అని ప్రతి దాంట్లో వింటేజ్కి వెళ్ళిపోతున్నారు. శారీస్ అనే కాదు, జ్యువెలరీ అయినా ఇంకొకటి ఇంకొకటి.
అవునవును, దాంట్లోనే ఇవన్నీ మనకి ట్రెడిషనల్ వేర్ అనమాట, మొత్తం హ్యాండ్లూమ్ అనమాట వింటేజ్ కలెక్షన్లో. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడైనా ఇక్కడని కాదు, మనకి యూఎస్లో అదర్ కంట్రీలో కూడా మనకి ట్రెడిషనల్ ఫాలో అవుతున్నారు చాలామంది. సో ఇక్కడ నుంచి మనం చాలా మందికి మన యూఎస్లో ఉన్న కస్టమర్స్ కూడా పంపిస్తాం అనమాట.
ఓకే.
ఇలా వస్తాయి. ఇదంతా ప్యూర్ మనకి వింటేజ్ స్టైల్ వస్తుంది, కింద గ్యాప్ బోర్డర్ స్టైల్ వస్తుంది. అండ్ బాడీ చూసుకున్నట్టయితే కంప్లీట్గా మనకి థ్రెడ్ వీవి బూటీ స్టైల్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అండ్ పళ్ళు కూడా రిచ్గా వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, సెల్ఫ్ చెక్స్ లైన్స్ అట్లాగా. దీంట్లోనే ఇదో కలర్ కాంబినేషన్. సో మనకి ఇంకోటి ఏంటంటే పర్టికులర్ ఓకే ఇంత తీసుకుంటేనే ఇంత ఫ్రీ shopping అన్నట్టు కూడా ఏం లేదు మేడం. మీరు థౌజండ్ రూపీస్ మా దగ్గర పర్చేస్ చేసినా దాంట్లో ఫైవ్ హండ్రెడ్ వర్తబుల్ది ఏదైనా తీసుకోవచ్చు అనమాట.
ఓకే,
లేదు మా దగ్గర ఒక స్టార్టింగ్ కింద థౌజండ్ నుంచి ఉంది, మీకు ఒక థౌజండ్ రూపీస్ పర్చేస్ చేశారు, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, కొంచెం ఎక్స్ట్రా అయినా రిమైనింగ్ పే చేస్తే సరిపోతుంది.
done. One more beautiful saree ఇది.
సో ఇవన్నీ కూడా మనకి కలర్స్ డిజైన్స్ మొత్తం వేరే ఉంటాయి.
ప్యూర్ వింటేజ్ అంటే ఇది అన్నట్లుంది.
ప్యూర్ అంటే ప్యూర్ వింటేజ్ స్టైల్లో వస్తుంది, బాగుంటుంది. కలర్ కానీ Combination కానీ చాలా బాగుంటుంది.
Exclusive saree. వావ్,
మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట, ప్యూర్ వింటేజ్ అండ్ హ్యాండ్లూమ్లో వస్తుంది అంతా.
నైస్.
సో మీకు ఈ saree నచ్చితే ఈ saree తీసుకోవచ్చు. హ్యాండ్లూమ్లో ఒక saree ఉంటుంది, ప్లస్ ఇంకోటి దీని వర్తబుల్ ఎంత అయితే ఫ్రీ shopping వస్తుందో, ఇప్పుడు మరి సపోజ్ మనకి దీని ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ ఉంది కదా, దీంట్లో ఆఫ్ మనకి ఆఫ్ అంటే thirteen five, thirteen thousand five hundred worthable మీకు కంచి saree అయినా తీసుకోవచ్చు.
Thirteen point five easy వచ్చేస్తుంది.
ఒకటి హ్యాండ్లూమ్ ఉంటుంది, ఒకటి కంచి పట్టు ఉంటుంది,
అంటే ఈ saree మీకు ఓవరాల్ గా థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వచ్చినట్లు
అంతే. అది కూడా ఇది మనకు ఫ్రీ shopping కాబట్టి.
ఫ్రీ shopping వల్లనండి.
నార్మల్ టైంలో అంటే మనకి ఎంత ఉందో అంతే ఉంటుంది.
మళ్ళీ విడిగా వచ్చి ఇది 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 ఒక్కటే మాకు థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇవ్వమంటే అలా కుదరదు మనకి.
అంటే చాలా మనకి చెప్పాలంటే ఓపెన్గా ఇది జెన్యున్ ఆఫర్ మేడం. మనం ఎప్పుడు పెట్టినా జెన్యున్గా పెడతాం.
అవును అవును,
మనం ఏదో ఎక్కువ పెట్టి అంటే తగ్గిస్తున్నాము ఆ స్టైల్లో ఏమి కూడా ఉండదు.
లేదు.
ప్రైస్ ట్యాగ్ అదే ఉంటుంది, దాని మీద రేట్ కూడా అంతే ఉంటుంది.
మీరు కావాలంటే ఆఫ్టర్ మీరు కావాలంటే ఆఫ్టర్ ఫెస్టివల్ అయ్యాక ఇన్ కేస్ మనం ఏదైనా చూపించిన ఐటమ్ ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి.
మనది ఎప్పుడైనా రీజనబుల్ ఉంటుంది, జెన్యున్ ఉంటుంది. షూర్, తప్పకుండా. ఎందుకంటే మనకు ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇప్పుడు చాలా మంది అప్డేట్లో ఉన్నారు. సో మీరు ఆ saree ఏదైతే వీడియోలో చూపించామో అది మీరు ఆఫర్ అయిపోయినాక కూడా ప్రైస్ ఎంత ఉందంటే కూడా వచ్చి చెక్ చేసుకోవచ్చు.
యెస్.
సో అట్లా ఉంటుంది అనమాట.
హ్మ్.
మొత్తం మనకి జెన్యున్ ఆఫర్ ఉంటుంది. ఎక్స్ప్లెనేషన్ కూడా మనది ఏంటంటే మౌత్ పబ్లిసిటీ మేడం, అంతా కూడా బాగుంటుంది.
అవును. <chuckles> క్వాలిటీ వన్స్ క్వాలిటీ గాని డిజైన్స్ చూసారు అంటే మళ్ళీ వస్తారు.
కలర్స్ కానీ షేడ్స్ కానీ
అలా ఉంటాయి.
ఇలా ఉంటుంది చూడండి. ఇవన్నీ మనకి స్టార్టింగ్ ప్రైస్ అనమాట.
ఇది బేసిక్ రేంజ్ నుంచి.
ఇది బేసిక్ రేంజ్ మనకి స్టార్టింగ్ ఫైవ్ థౌసండ్ నుంచి వస్తుంది. సో ఆ ప్రైస్ అనమాట. ఇవన్నీ కూడా ప్యూర్, ఇదంతా సింగిల్ వీవ్
హుహు. పట్టులో starting five thousand, fancy whereas మనకి థౌసండ్ రూపీస్ నుంచి థౌసండ్ బిలో కూడా కింద దొరుకుతాయి.
కింద దొరుకుతాయి మనకి. ఫస్ట్లో వచ్చేసరికి ఏంటంటే ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. పట్టు కానివ్వండి, ఫ్యాన్సీ కానివ్వండి, బ్రైడల్ వస్తుంది.
హ్మ్. అవును. కొంచెం బ్రైడల్ వేర్ అన్నట్టు.
ఇవన్నీ మనకి పట్టు సింగిల్ వ్యూ అనమాట. ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఫైవ్ టు టెన్ వరకు.
ఓకే.
సో ఇవన్నీ మనకి కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్ ఉంటుంది, లేదు మనకు కంప్లీట్గా సెల్ఫ్ కావాలన్నా సెల్ఫ్లో కూడా ఉంటాయి. వీటిల్లో కూడా మోడల్స్ ఉంటాయి, వీటిలో కూడా మోడల్స్ ఉంటాయి, కలర్స్ కూడా చాలా ఉంటాయి ఆప్షన్ మనకి.
హుహు. యాహ్!
సో ఇవన్నీ కలెక్షన్ అనమాట. ఇవన్నీ మనకి సింగిల్ వ్యూలో వస్తాయి. అంటే మనం ఇవి తక్కువ ప్రైస్ ఇప్పుడు స్టార్టింగ్ ఎందుకు చూపిస్తున్నాం అంటే బ్రైడల్లో తీసుకుంటే మీకు చాలా బెస్ట్. ఇప్పుడు అంటే ఆఫర్ ఉన్నప్పుడు బ్రైడల్లో యూస్ చేసుకున్నారనుకోండి మీకు చాలా బెనిఫిట్ అనమాట.
అవును.
థర్టీ థౌసండ్ తీసుకుంటే ఆల్మోస్ట్ మీరు ఇలాంటి సింగిల్ వ్యూ శారీస్ మూడు నాలుగు తీసుకోవచ్చు అనమాట. బల్క్లో వస్తాయి.
హుహు. అవును.
మీకు ఎవరికైనా పెట్టడానికైనా తీసుకోవచ్చు, లేదంటే మీకు ఏమైనా ఈవెంట్ ఉన్నా దాంట్లో ఒక ఈవెంట్, ఇప్పుడు ఈవెంట్ అని అదేని ఉంటుంది, దానికైనా మీరు అటెండ్ అవ్వచ్చు అనమాట.
యాహ్!
చాలా బాగుంటుంది. అలాగే మనకి గృహ ప్రవేశానికి కానివ్వండి, పెళ్లి బట్టలకు పెట్టుబడి కానివ్వండి, చాలా యూజ్ ఉంటుంది.
హ్మ్.
అండ్ మనకి చాలా బెస్ట్ అనమాట వాళ్ళు తీసుకున్నా కూడా.
అవును.
సో ఇవన్నీ పట్టు శారీస్ అనమాట. సో మీరు ఇట్లా పట్టు తీసుకుంటే దానికి మీరు కమ్మన్ మనకి ఫ్యాన్సీ saree అయినా తీసుకోవచ్చు ఒకటి.
హుహు.
ఇది వచ్చి ప్యూర్ రా మ్యాంగో saree అంటారు, చాలా బాగుంటుంది.
నైస్. లైట్ వెయిట్ ఉందండి?
రా మ్యాంగో అంటే మన చాలా light weight madam. Raw mango అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మన కస్టమర్స్ అందరికీ కూడా.
హ్మ్.
సో ఇప్పుడు అప్డేట్ కాబట్టి ఇవన్నీ రా మ్యాంగో అనమాట.
<giggles>
ఫ్యాన్సీ ట్రెడిషనల్ వస్తుంది,
ఓకే. ఇప్పుడు trending రా మ్యాంగో కూడా.
trending రా మ్యాంగో వస్తుంది. రా మ్యాంగో కానీ టస్సర్ కానివ్వండి, ఇవన్నీ మనకి ప్రజెంట్ అప్డేట్లో ఉన్నాయి మోడల్స్ అన్నీ కూడా. సో దీంట్లో ఏంటంటే కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్ ఉంటాయి, లేదు మనకు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా ఉంటాయి.
సెల్ఫా?
ఈ స్టైల్లో వస్తాయి ఇవన్నీ కూడా. మొత్తం సెల్ఫ్ అంటే సెల్ఫ్, కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్.
హుహు.
ఇవన్నీ ప్యూర్ రా మ్యాంగో ఉంటుంది, టస్సర్ ఉంటుంది, జూట్ ఉంటుంది, అండ్ అట్లనే ఆర్గంజా ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్లో మనకు ఫ్యాన్సీ ఎన్ని వెరైటీస్ అంటే అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి. సో మీకు ఒక్క ఫ్యాన్సీ saree తీసుకున్నా, ఇప్పుడు మీకు ఫైవ్ థౌసండ్ ఫ్యాన్సీ saree తీసుకున్నా అంటే దానికి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంకొక saree అయినా కింద తీసుకోవచ్చు, లేదంటే డ్రెస్సెస్ అయినా మెటీరియల్స్ అయినా ఏవైనా తీసుకోవచ్చు అన్నమాట.
హుహు.
సో అట్లా కూడా ఉంటుంది మనకు ఆఫర్.
అవును.
ఇవన్నీ ప్యూర్ కడీ జార్జెట్లో వస్తుంది మనకి, ప్యూర్ జార్జెట్లో వస్తుంది.
జ ప్యూర్ జార్జెట్.
సో ఇదేంటంటే మనకి మంచి మష్రూ బెనారస్ అనమాట.
హుహు.
మష్రూ బెనారస్ అండ్ దాంట్లోనే మనకి బాడీ అంతా ఇట్లా మీనాకారి వస్తుంది, చూస్తున్నారు కదా, మొత్తం బాడీ అంతా మీనాకారి.
వావ్!
అండ్ అట్లనే మనకి సిల్వర్ వీవింగ్ ఉంటుంది. అండ్ ఇదో కలర్ కాంబినేషన్, మంచి జూట్ saree అంటారు ఇది, బనారస్ జూట్ saree.
ఓకే.
ఇది ఒకటి బనారస్ ఫ్యాన్సీ saree వస్తుంది, క్రేప్ బనారస్ అనమాట.
హుహు.
అండ్ మష్రూ బనారస్లోనే మనకి సెల్ఫ్ అనమాట. ఇందాక మనం మీనాకారి చూపించాం కదా, దాంట్లోనే సెల్ఫ్, అందులో మొత్తం ప్యూర్ సిల్వర్ వీవింగ్ వస్తుంది.
అవును.
బార్డర్ చూసుకున్నట్టు కూడా మంచి డిజైన్ వస్తుంది, ఎలిఫెంట్స్ అని, సో మనకి చెట్లు అని అట్లా మోడల్స్ కూడా డిజైన్స్ వస్తాయి.
హుహు.
సో ఇవన్నీ మనకి ఫ్యాన్సీ అండ్ బ్రైడల్ శారీస్ అనమాట.
యాహ్! నైస్.
సో ఈ సెక్షన్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం బ్రైడల్ శారీస్ మేడం.
ఓకే.
సో ఇవన్నీ కూడా మనకి ఇక్కడ టెన్ నుంచి స్టార్ట్ అవుతే వన్ ల్యాక్ వరకు వరకు ఉంటాయి.
ఎక్స్‌క్లూజివ్‌గా. హ్మ్. హుహు.
సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫైవ్ టు టెన్ వరకు అనమాట, ఆ టూ రోస్ కూడా.
అంత సెగ్రిగేషన్ చేసి పెట్టాము. మీకు కాకపోతే చూపించడం అన్నీ ఒకటే దగ్గర చూపించారు గానీ తీసుకొనొచ్చి ఇవన్నీ రేంజ్ వైస్ ఉంటాయి. మనం ఈ రేంజెస్ కూడా కవర్ చేసాం వీడియోలో.
సో ఈ రేంజ్ కూడా ఏంటంటే ఫైవ్ టు టెన్ అనమాట. మనం ఇందాక లాస్ట్లో చూపించాం కదా, ఈ ఫైవ్ టు టెన్ అనమాట ఈ కలెక్షన్ అనమాట.
అవును.
సెల్ఫ్ అంటే సెల్ఫ్లో కూడా ఉంటాయి, లేదు కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్, మీనాకారి అంటే మీనాకారి ఉంటాయి, ఏవైనా వెరైటీస్ అన్నీ ఉంటాయి మనకి ఇక్కడ.
ఓహ్!
ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే పట్టు అనమాట మొత్తం ఇదంతా కూడా ఇంకా.
హుహు.
అండ్ అట్లనే చూసుకుంటే ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు అనమాట.
గద్వాల్ పట్టు.
దీంట్లో మనకి ఏంటంటే స్టార్టింగ్ ఫోర్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓహ్!
స్టార్టింగ్ ఫోర్టీన్ థౌసండ్ అనమాట, ఇలా వస్తుంది.
గద్వాల్ కూడా ఇప్పుడు ఎక్కువ చాలా మంది అడుగుతున్నారు గదండీ!
అవును మేడం, అంటే గద్వాలు కూడా ఇప్పుడు ఏజ్ లిమిట్ ఏం ఏం లేదు మేడం, యంగ్స్టర్స్ అయినా కట్టొచ్చు అనమాట.
లేదు. <chuckles>
సో అలా వస్తున్నాయి మోడల్స్ అనేవి, ఇలా బుటీస్ వస్తున్నాయి.
హుహు.
అండ్ అట్లనే మనకి చెక్స్ కావాలంటే చెక్స్ ప్యాటర్న్స్ కూడా వస్తాయి. దీంట్లో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి.
ఇది ప్లెయినా?
అంటే మనం లాస్ట్ టైం ఇదే ఆఫర్లో ఈ గద్వాల్ అనేది ఇంక్లూడ్ చేయలేము.
చేయలేదు. ఆ!
సో ఇప్పుడు ఏంటంటే మన కస్టమర్స్ కోసం మనం హ్యాండ్లూమ్ కూడా ఇప్పుడు దీంట్లో ఇంక్లూడ్ చేస్తాం అనమాట ఈ ఆఫర్లో.
నైస్. ఇదిగోండి ప్యూర్ ఇది గద్వాల్ వస్తుంది.
ఇట్లా వస్తాయి ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ అనమాట. మీరు చూడొచ్చు, బార్డర్ అంతా ప్యూర్ థ్రెడ్ టెంపుల్ వీవింగ్ ఉంటుంది. అండ్ మనకి పళ్ళు చూసుకుంటే కడ్డీ పళ్ళు వస్తుంది, లైన్స్ అనమాట, చాలా బాగుంటుంది. టూ సైడ్స్ మనకి టెంపుల్ బార్డర్.
<coughs> అవును. <clears throat> గద్
So ఇవన్నీ మనకి గద్వాలు. అండ్ ఇక్కడ కింద చూసుకుంటే ప్యూర్ కతాన్ బనారస్ ఆల్ ఓవర్ అనమాట. సో దీనికి కూడా ఆఫర్ ఉంటుంది.
హుహు.
అండ్ అట్లనే మనం ఇందాక రా మ్యాంగో చూపించాం కదా, దీంట్లోనే ఉంటాయి చూడండి.
అవును.
రా మ్యాంగో ఉంటుంది, మనకి టస్సర్ ఉంటుంది, కోరా ఆర్గన్జా, బనారస్ అన్నీ ఉంటాయి. సో ఇవన్నీ ఇంకా రెగ్యులర్ జార్జెట్ అని, మష్రూమ్ బనారస్ అని, జూట్ శారీస్ అని ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
హుహు.
ఇవన్నీ చూస్తున్నారు కదా, మొత్తం ఫ్యాన్సీ శారీస్ మనకి స్టార్టింగ్ ఇక్కడ ఫైవ్ థౌసండ్ ఫోర్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తే ఫ్యాన్సీలో కూడా మనకి థర్టీ థౌసండ్ వరకు ఉన్నాయి.
ఇవన్నీ ఫ్యాన్సీ. యాహ్! హుహు.
సో అట్లనే పట్టులో చూస్తే ఫైవ్ థౌసండ్ నుంచి మనకి వన్ ల్యాక్ వరకు కూడా కలెక్షన్ ఉంటుంది.
అవును.
సో ఒకసారి అక్కడ మనం వెంకటగిరి కూడా చూద్దాం.
యాహ్!
సో ఇప్పటివరకు ఏంటంటే మనం ఫ్యాన్సీ కానివ్వండి అండ్ మన కంచి పట్టు బ్రైడల్ ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు మనం హ్యాండ్లూమ్లో చూద్దాం. ఇవన్నీ కూడా ఏంటంటే లైట్ వెయిట్ కంచి పట్టు అనమాట.
హుహు.
ఒకసారి ఇవి చూపిద్దాం మనకి.
ఓకే. ఇవన్నీ వెంకటగిరా అండి?
లేదండి, ఇవన్నీ ప్యూర్ మనకి కంచి లైట్ వెయిట్ పట్టు అంటారు.
ప్యూర్ కంచి లైట్ వెయిట్ పట్టు.
కంచి లైట్ వెయిట్ పట్టు బాగుంటుంది మనకి.
ఆహా!
దీంట్లో కూడా స్టార్టింగ్ మనకి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది.
ఓహ్!
ఇవన్నీ లైట్ వెయిట్ కంచి పట్టు అనమాట. బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది, saree అంతా మంచి చెక్స్ వస్తుంది.
హ్మ్.
సో దీంట్లో కూడా ప్రైస్ చూసుకున్నట్టయితే ఇప్పుడు దీని ప్రైస్ మనకి ట్వెల్వ్ ఉంది అంటే సిక్స్ థౌసండ్కి ఇంకొక saree తీసుకోవచ్చు ఫ్రీ shopping కింద.
హుహు. ఓహ్!
ఫ్యాన్సీ కానివ్వండి, లేకపోతే మనకి పట్టు స్టార్టింగ్ ఫైవ్ థౌసండ్ ఉంది కదా, పట్టు కూడా తీసుకోవచ్చు.
అవును.
లేదు మాకు పట్టు శారీస్ వద్దు ఫ్యాన్సీ కావాలంటే ఫ్యాన్సీ తీసుకోవచ్చు. లేదు మాకు ఫ్యాన్సీ కూడా వద్దు డ్రెస్ మెటీరియల్స్ కావాలంటే డ్రెస్ మెటీరియల్స్ కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
సో దీంట్లో మనకి ఇలా కలర్స్, డిజైన్స్, షేడ్స్ అనేటివి మారుతూ ఉంటాయి. ఇవన్నీ ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు అనమాట.
హుహు. నైస్.
కలర్స్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి.
ఇదిగోండి, ఇదో కలర్ కాంబినేషన్. ఇలా మోడల్స్ డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. సో మనకి ఇక్కడ త్రీ పీసెస్ ఉన్నాయి. సో ఇక్కడ సెక్షన్ చూడొచ్చు, ఇవన్నీ కంచిపట్టు లైట్ వెయిట్ అనమాట.
హ్మ్.
సో ఇవన్నీ ఏంటంటే మళ్ళీ హ్యాండ్లూమ్ అనమాట. దీంట్లో హ్యాండ్లూమ్లో ఏంటంటే కుప్పడం శారీస్ ఉంటాయి.
హుహు.
అండ్ అట్లనే మనకి వెంకటగిరి పట్టు కూడా ఉంటుంది.
వెంకటగిరి పట్టు. Okay.
Venkatagiri పట్టు అనమాట. ఇది కూడా రెండు హ్యాండ్లూమ్లో వస్తాయి మనకి. ఇది చూడండి, pure వెంకటగిరి అనమాట.
One of the beautiful saree అండి.
కింద బార్డర్ చూసుకున్నట్టే పైథానీ వీవింగ్ వస్తుంది.
అండ్ అసలు పింకా గ్రీనా అర్థం కావట్లేదు saree.
కల్నేత షేడ్ అంటారు మేడం ఇది. టూ షేడ్స్ ఉంటాయి వీటిలో.
టూ షేడ్స్ అయ్యేసరికి ఒక సైడ్ ఏమో పింక్ బాగా కనిపిస్తుంది.
అవును,
ఒక సైడ్ ఇలా అన్నప్పుడు గ్రీన్ బాగా కనిపిస్తుంది.
కరెక్ట్గా చూస్తే దీంట్లో ఒకటి లైట్ ప్యారెట్ గ్రీన్ ఒకటి కనిపిస్తుంది, పర్పుల్ ఉంటుంది, అండ్ మనకి లైట్ పింక్ కూడా ఉంటుంది.
ఆ! అవును.
టూ త్రీ షేడ్స్ ఉంటాయి. అండ్ అట్లనే పళ్ళు చూసుకుంటే మొత్తం మీనాకారి స్టైల్ వస్తుంది. అండ్ saree బాడీ చూసుకుంటే అయితే మొత్తం సెల్ఫ్ బూటీ అనమాట. మొత్తం చూస్తున్నారు కదా, మొత్తం సిల్వర్ బూటీ వస్తుంది.
చాలా బాగుంది.
బార్డర్ అంతా మంచి పైథానీ బార్డర్ స్టైల్ వస్తుంది. సో దీంట్లో మీకు వెంకటగిరి ప్యూర్ కావాలంటే మన దగ్గర అని కాదు, ఎక్కడైనా ట్వెల్వ్ థౌసండ్ స్టార్టింగ్ ఉంటుంది.
ఇవి ఎంత పడొచ్చు? Twelve thousand starting.
Venkatagiri పట్టు అయితే ట్వెల్వ్ థౌసండ్ స్టార్టింగ్. సో ఇది కూడా వెంకటగిరి వస్తుంది.
హుహు.
కింద బార్డర్ అంతా మంచి డిజైన్, బాడీ అంతా మంచి బూటీ స్టైల్ వస్తుంది.
So nice.
And ఇది వచ్చేసి కుప్పడం అనమాట.
ఓకే.
అంటే చాలా మంది మనకి ఇంత కాస్టే కాదు, కొంచెం తక్కువ ప్రైస్లో కూడా కావాలంటారు కదా.
హ్మ్.
సో దానికి ఏంటంటే వెంకటగిరి అయితే ప్యూర్ ఉంటుంది. సో దీంట్లో ట్వెల్వ్ థౌసండ్ స్టార్టింగ్. ఈ కుప్పడంలో వచ్చేసరికి మనకి ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది, ఐదు వేలు నుంచి.
హుహు.
సో ఇక్కడ సెక్షన్ చూస్తున్నారు కదా, ఇవన్నీ కుప్పడం వెంకటగిరి రెండు కమాండ్ ఉంటాయి అనమాట.
నైస్.
దీంట్లో ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ చేస్తే కుప్పడం వెంకటగిరి మనకి ట్వంటీ థర్టీ థౌసండ్ వరకు కూడా ఉంటుంది.
హుహు.
సో క్వాలిటీస్ ఉంటాయి. సో వీటిల్లో కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping అనేది అయితే ఉంది.
యాహ్! <chuckles>
సో ఇక్కడ లాస్ట్ కానా చూసుకుంటే కంచి త్రిపుర పట్టు, సిరిముగ పట్టు అంటారు అనమాట. ఇప్పుడు ఇది మనకి అప్డేట్లో ఉంది వెరైటీస్ అనేది.
ఇవా? ఓకే.
సిరిముగ పట్టు అని ఇప్పుడు చాలా మార్కెట్లో బాగా నడుస్తుంది వెరైటీస్.
సిరిమేగా పట్టు. హుహు.
సిరిముగై పట్టు, సిరిముగై పట్టు చాలా బాగుంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది.
సిరిముగాయ్. తమిళ్. హ్మ్.
మనకి ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. ఫంక్షన్ కానివ్వండి, ఏదైనా ఈవెంట్ కానివ్వండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా కట్టుకున్నామో అలాగే ఉంటుంది. సో వెయిట్ ఉన్న ఫీలింగ్ కూడా మనకు ఉండదు అనమాట saree ఇది.
వావ్!
సో అంత లైట్ వెయిట్ ఉంటుంది ఇది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ట్రెడిషనల్ స్టైల్ ఉంటుంది. సో వీటిల్లోనే మోడల్స్ డిజైన్స్ అనమాట ఇవన్నీ కూడా.
హుహు. మోడల్స్ అండ్ కలర్స్ కూడాను బార్డర్ స్టైల్స్ వేరుగా వచ్చాయి.
కలర్స్ కూడా ఉంటాయి. దీంట్లో కూడా మనకి సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. సో దీనికి కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping ఉందన్నమాట.
హుహుహు. హ్మ్.
సో ఇవన్నీ మనకి ఫస్ట్ ఫ్లోర్లో వెరైటీస్ అనమాట. ఫ్యాన్సీ కానివ్వండి, పట్టు కానివ్వండి, దేనికైనా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping ఉంది.
అప్లై అవుతుంది. సో అంటే ఈ ఆఫర్ని తీసుకుంటున్నాము అనుకుంటే బెస్ట్ గో విత్ పట్టు సారీస్ అంటే ఫైవ్ థౌసండ్ అబోవ్ తీసుకుంటేనే మనకు ఆ ఫీలింగ్, ఓకే మనకేదో సేవ్ చేసుకున్నాము అన్న ఫీల్ వస్తుంది. అండ్ రెగ్యులర్గా వన్ థౌసండ్ టూ థౌసండ్ పెట్టుకుంటే అది రెగ్యులర్గా ఎప్పుడైనా పెట్టేదే, కానీ ఇంత మంచి ఆఫర్.
అంటే నాకు తెలిసి మ్యారేజ్కి ఇంకొక six months one year postpone ఉన్నా కూడా ఇప్పుడే తీసి పెట్టుకుంటే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఆఫర్ ఉంది కదా, మీరు వన్ ల్యాక్ వరకు పర్చేస్ చేస్తే ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ థౌసండ్ వరకు ఫ్రీ shopping అయితే చాలా మీకు యూస్ఫుల్గా యూస్ చేసుకోవచ్చు అది.
అవును. మీరు పెట్టుకున్న బడ్జెట్లో హాఫ్ ఆఫ్ the బడ్జెట్లో shopping అయిపోతుంది.
అవును,
మొత్తం పట్టు చీరలు కానీ ఏదైతేనేమి.
హాఫ్ ఆఫ్ the బడ్జెట్లో అయిపోతుంది. సో ఒకసారి మీకు గ్లిమ్స్ ఇచ్చేస్తాను అంతే, ఇంకా ఎక్కువ ల్యాక్ చేయకుండా. కింద మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఏమేమి సారీస్ ఉన్నాయి అండ్ పైన సెకండ్ ఫ్లోర్లో ఏమున్నాయి ఒక్కసారి చూసేద్దాము. మనం వచ్చేసి ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ సెక్షన్లో, that Mangalagiri handloom సెక్షన్లో ఉన్నాము. అటు సైడ్ ఫ్యాన్సీ ఉన్నాయి కానీ అవి మీకు తర్వాత చూపిస్తాను. ఫస్ట్లీ ఈ హ్యాండ్లూమ్ అంతా వెరైటీ. సో దీంట్లో వచ్చేసి మంగళగిరినేనా?
ఇవన్నీ కూడా మనకి మంగళగిరి అనమాట మేడం, హ్యాండ్లూమ్ అనమాట.
ఆహా,
వీటన్నిటికీ కూడా మనకు ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఉంది.
ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ మనం ఫస్ట్ చెప్పాము.
ఇవన్నీ ప్యూర్ మంగళగిరి వస్తాయి మనకి. ఫ్లోరల్ కానివ్వండి, మనకి అట్లనే పట్టు కానివ్వండి, ఇదంతా మంగళగిరి సెక్షన్ అనమాట మొత్తం.
పట్టు,
మనకి స్ట్రైప్స్ ఉంటుంది, మోడల్స్ కూడా వస్తుంటాయి, ఈ స్టైల్లో వస్తాయి అన్నమాట.
ప్లెయిన్స్ కానివ్వండి, పేస్టల్స్ కానీ చాలా మంచి వెరైటీ ఉంటుంది.
ఇవన్నీ మొత్తం ప్యూర్ మంగళగిరిలో వస్తాయి.
ఓ ఇది తీసేసారు ఆల్రెడీ. నైస్. ఇవి
బార్డర్ కూడా బిగ్ బార్డర్ ఉంటుంది, దీంట్లో స్మాల్ బార్డర్ కావాలంటే స్మాల్ బార్డర్ కూడా ఉంటుంది.
స్మాల్ బార్డర్ కూడా వచ్చాయి.
కలర్స్ మనకు అవైలబుల్స్ ఉంటాయి, మోడల్స్ కూడా అవైలబుల్స్ ఉంటాయి దీంట్లో.
అవును, మంగళగిరి ఇప్పుడు మళ్ళీ ప్లెయిన్ సారీస్ అయ్యేసరికి చాలా బాగా కడుతున్నారు. అందరికి ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతున్నాయి కదా, అండ్ కొంచెం రీజనబుల్ కాస్ట్ లో కూడా ఉంటున్నాయి కాబట్టి.
అవునవును, అంటే మస్ట్ ఓన్లీ మంగళగిరి దానికి మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ మేడం. మిగతా ఫ్యాన్సీ అన్నిటికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping ఉంది.
రిమైనింగ్. ఓకే, ఇది కూడా మంగళగిరి ఏనండి.
అది కూడా మంగళగిరి మేడం. ఇవన్నీ మంగళగిరిలో వస్తాయి మొత్తం.
కలర్ చాలా బ్రైట్ ఉంది.
వీటిలోనే ఇలా వస్తాయి, మోడల్స్ మారుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఇలా వస్తాయి, ఈ స్టైల్లో వస్తాయి.
ఎంత బాగుందో కలర్ అయితే. దానికి బార్డర్ కూడాను డార్క్ గ్రీన్ లో వచ్చింది.
ఇలా వస్తాయి
ఇవి ఎంత పడచ్చండి saree?
మనకి. ఈ saree మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది మేడం. ఇది ప్యూర్ పట్టు వస్తుంది మంగళగిరి ఇది.
నైస్, బాగుంది.
దీంట్లో మనకు స్టార్టింగ్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
ఆహా, కలర్స్ ఉంటాయండి ప్రతి దాంట్లో
కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఉంటాయి మేడం వీటి.
ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి
అంటే మంగళగిరిలో మనకు అది ఒకటే కాదు, బార్డర్ స్టైల్ కాదు, దీంట్లో మనకి ఏంటంటే ఇలాగా కలంకారీ పిచ్ పాయింట్స్ కానివ్వండి, కలంకారీ కానివ్వండి, అవి కూడా బార్డర్ అటాచ్మెంట్ ఉంటాయి.
పిచ్వై బార్డర్స్, కలంకారీ బార్డర్. ఆహా,
ఇలా డిజైన్స్ మారుతూ ఉంటాయి మనకి.
ఓకే, రెగ్యులర్ మనకి జరీ బార్డర్ కాకుండా ఇట్లా
అవును, అది వచ్చి మనకి సిక్స్ థౌసండ్ పడుతుంది.
ఇది
సో ఇవన్నీ మనకు ఆ కార్నర్ నుంచి స్టార్ట్ చేస్తే ఈ కార్నర్ వరకు వెంకటగిరి మనకి కాటన్ కానివ్వండి, పెద్దవాళ్ళకి పట్టు కానివ్వండి, మంగళగిరి కాటన్ కానివ్వండి, ఇవన్నీ మంగళగిరి సెక్షన్ అనమాట.
మంగళగిరి. ఓకే,
ఇక్కడ నుంచి అక్కడ మట్టుకు మంగళగిరి సెక్షన్కి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ అనమాట. ఇవన్నీ మళ్ళీ రెగ్యులర్ వేర్ ఫ్యాన్సీ. ఇక్కడ నుంచి ఏంటంటే థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. దీంట్లో థౌసండ్ టు ఫోర్ థౌసండ్ వరకు ఉంటుంది. ఫోర్ థౌసండ్ నుంచి మళ్ళీ మనకు పైన ఫస్ట్ ఫ్లోర్ అనమాట.
వావ్,
ఈ ఫోర్ థౌసండ్ వరకు కూడా మనకు దీంట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ shopping ఉంది ఏది తీసుకున్నా.
వీటిలో కూడా. సో ఈ సెక్షన్ ఇటు కొంచెం దాటామంటే ఇక్కడంతా మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేస్తుంది.
ఇవన్నీ మొత్తం ఫ్యాన్సీ శారీస్ అనమాట.
ప్యూర్ ఫ్యాన్సీ.
దీంట్లో మనకి బనారస్ కానివ్వండి, కోరా ఆర్గంజా కానివ్వండి, మనకి ఫ్యాన్సీ బనారస్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ షాపింగ్లో ఉంటుంది.
ఇది ఓపెన్ చేద్దాం, ఇది బాగుంది, కొంచెం ఫ్యాన్సీగా ఉంది.
సరే,
సో టీనేజ్ వాళ్ళు కూడా కట్టుకునేలాగా,
ఇదో కలర్ కాంబినేషన్ వస్తుంది, బాగుంటుంది. మంచి ఫాలిన్ ఉంటుంది మెటీరియల్ కూడా. మనకి ఏంటంటే కింద వర్క్ కూడా ఉంటుంది, ఇలా వస్తుంది, బాగుంటుంది.
సాఫ్ట్ లైట్ వెయిట్.
పళ్ళు కానివ్వండి అండ్ మనకి saree కానివ్వండి, వర్క్ వస్తుంది, ఇలా వస్తుంది.
ఎంత బాగుందో. ఫుల్ కర్దానాతో హైలైట్ చేశారు saree అంతా. ఇవి ఏ రేంజ్ లో ఉండొచ్చు మామూలుగా?
ఇది వచ్చి తక్కువనే ఉంటుంది మేడం.
ఎందుకంటే మనకి ఈ సెక్షన్ అంతా కూడా లో
దీని ప్రైస్ మనకి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది, మూడు వేల ఆరు వందలకు వస్తుంది. దీంట్లో మనకి మళ్ళీ fifty percent off free shopping చేసుకోవచ్చు.
off వస్తుంది కదా.
నైస్. అండ్ ఇదంతా
ఇదంతా మనకి ఫ్యాన్సీ సెక్షన్ అనమాట. ఇక్కడ నుంచి ఆ కార్నర్ వరకు బనారస్ కానివ్వండి, ఫ్యాన్సీగా ఉండి ఇవన్నీ ఇవన్నీ మొత్తం ఫ్యాన్సీ వెరైటీస్, మొత్తం డైలీ వేర్.
ఇంకా డైలీ వేర్ కానీ, అంటే ఎక్కువగా ఆఫీసులకు వెళ్ళేటప్పుడు, బయటకు వెళ్ళేటప్పుడు కానీ మనకి రెగ్యులర్ వేర్ శారీస్ అయితే ఎక్కువ కావాల్సి ఉంటుంది. అవన్నీ మనకి ఇక్కడ. అండ్ ఆల్సో పెట్టుబడులకు కూడాను ఇట్లా వెరైటీ చాలా ఉంది కాబట్టి పైన పట్టు చీరలు కొనుక్కొని ఇక్కడ పెట్టుబడి చీరలు కూడా కొనేసుకోవచ్చు. ఆ రిమైనింగ్ మనకి ఫ్రీ shopping ఏ ఐటమ్ ఎంతైతే అమౌంట్ ఉంటుందో దాంతో.
అవును,
సో ఇవి శారీస్. ఇంకొకసారి మీకు మళ్ళీ సెకండ్ ఫ్లోర్ కూడా చూపిస్తాను, డ్రెస్సెస్ అవన్నీ ఉన్నాయి అక్కడ.
మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసరికి ఏంటంటే dresses, long frocks, shararas, materials అన్నీ ఉంటాయి, లెహంగాస్ సహా.
అవును
సో ఇవన్నీ ఇక్కడ చూస్తున్నా ఏంటంటే మంగళగిరి అనమాట మనకి.
అవును
మస్ట్ ఇవే ఎందుకు పెడుతున్నామంటే వీటికి వాటికి ఆఫర్ ఉంది, వీటికి ఏంటంటే ఫ్లాట్ ట్వంటీ ఉంది.
అవును ఆహా
సో అందుకని ఇవి చెప్పేస్తున్నాం ఫస్ట్ మనము. ఈ మంగళగిరి డ్రెస్ మెటీరియల్ కానివ్వండి, కొంచెం కాటన్ బేస్ కానివ్వండి, వీటి మట్టికే మనకి ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ మంగళగిరి వాటికి.
మంగళగిరిలో.
మిగతా అన్నిటికీ డ్రెస్సెస్ కానివ్వండి, అలా షరారాస్ కానివ్వండి, ఇవన్నిటికీ కూడా ఫ్లాట్. సో ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ షాపింగ్లో వస్తాయి మేడం.
సో ఇదండి, సారీ,
ఇక్కడ చూస్తున్నారు కదా, కంప్లీట్గా మనకి లాంగ్ ఫ్రాక్ ఉంది డ్రెస్సెస్ స్టైల్లో వచ్చి ఇలా వస్తుంది.
ఇవన్నీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో వచ్చేస్తాయి.
సరే, fifty percent free shopping.
Flat free shopping, <laughs> flat fifty percent free shopping.
ఇవన్నీ కూడా మనకి fifty Percent free షాపింగ్లో వచ్చేస్తాయి మేడం. అంటే మీకు ఇప్పుడు డ్రెస్ ఇప్పుడు ఇది ఉంది త్రీ థౌజండ్ ఉంది కదా, దీంట్లో మీరు ఇది పర్చేస్ చేసి మనకు కావాలంటే మనకి షూటింగ్ షర్టింగ్ క్లాత్ అనేది తీసుకోవచ్చు, డ్రెస్ మెటీరియల్ అనేది తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు అనమాట.
అవును, యూనిక్గా ఉన్నాయండి మోడల్స్ కూడా చూడండి ఎంత బాగుందో ఇదైతే.
ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఈ మొత్తం డ్రెస్సెస్ వస్తాయి మనకి, లాంగ్ డ్రెస్సెస్ స్టైల్లో వస్తాయి.
సో అగైన్ మీరు కింద పట్టు శారీస్ చూ చూసారు కదా, దాంట్లో అరౌండ్ మీరు ఒక టెన్ థౌసండ్ saree కనుక తీసుకుంటే రిమైనింగ్ ఫైవ్ థౌసండ్కి ఇలా డ్రెస్సెస్ కూడా తీసుకోవచ్చు, అప్లై అవుతుంది.
అవును, డ్రెస్సెస్ అయినా తీసుకోవచ్చు, లేదనుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా కాటన్ మెటీరియల్ కానివ్వండి, ఏదైనా తీసుకోవచ్చు.
ఇదా
ఈ మంగళగిరి మిగతా తప్పించి మిగతా అన్ని కాటన్ బేస్ అన్ని తీసుకోవచ్చు.
మిగిలినవన్నీ ఇదోండి.
అండ్ అట్లనే మనకు అక్కడ గాగ్రాస్ ఉంటాయి, షరారా స్టైల్ ఉంటాయి, హాఫ్ శారీస్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి వెరైటీస్ అనమాట.
ఎస్, ఇదోండి. ఇటు సైడ్ మనకంతా కూడా లెహెంగాస్, బ్రైడల్ లెహెంగాసే ఇవన్నీ, హెవీ లెహెంగాస్ మంచిగా వర్క్ చేయించేసి మనం విడిగా కొనాలి అనుకుంటే ఫిఫ్టీ థౌసండ్ థర్టీ థౌసండ్ పెట్టాల్సిందే. ఇప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ షాపింగ్లో వచ్చేస్తాయి. అండ్ ఈవెన్ అటు సైడ్ కూడా లెహెంగాస్ అయితే హెవీ హెవీ లెహెంగాస్, half saree.
అండ్ అవన్నీ కూడా హాఫ్ శారీస్ వస్తాయి మనకి.
ఇటు సైడ్ ఉన్నవన్నీ half saris అనమాట.
So almost sale start అయిపోయింది, మనకి వీడియో కాల్ కూడా నడుస్తుంది ఆల్మోస్ట్.
సో ఇదన్నీ హాఫ్ సారీస్ వచ్చేస్తాయి, స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
అవన్నీ కూడా హాఫ్ శారీస్.
వేరే ఇవేమో రెడీమేడ్స్లో వచ్చేస్తాయి అనమాట. సో ఇది సెకండ్ ఫ్లోర్లో. అండ్ ఆల్సో ఇలా డైలీ వేర్ టాప్స్ కూడా ఉంటాయిలేండి, డైలీ వేర్ టాప్స్ కానీ త్రీ పీసెస్ కానీ ఇవన్నీ. అండ్ వీటితో పాటు shooting, ఎస్ షూటింగ్ షర్టింగ్
షూటింగ్ షర్టింగ్ కూడా ఉంది మనకి. ఇక్కడ వచ్చేస్తే షూటింగ్ షర్ట్లో కూడా వైట్ కానివ్వండి, కాటన్ కానివ్వండి, మంచి మంచి బ్రాండ్స్ ఉన్నాయి. లెనిన్ కానివ్వండి, మనకి షూటింగ్లో షూటింగ్లో వచ్చి టోనియర్ అండ్ అట్లనే రైమాండ్స్, సిఆర్ఎమ్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో కూడా బ్రాండ్స్. ఇవన్నీ మనకి బ్రాండ్స్ వస్తాయి, షూటింగ్ షర్టింగ్ క్లాత్ అనమాట. సో దీంట్లో కూడా మనకు ఆఫర్ అనేది ఇంక్లూడ్ ఉంది madam, fifty percent free shopping.
fifty percent వస్తుందా?
అండ్ అట్లనే మనకు ఓకే క్లాత్ కాదు, పెట్టుబడికి ఎవరికైనా కావాలనుకున్నా కూడా ఇలా సెట్ ప్రకారంగా తీసుకోవచ్చు అనమాట.
సెట్ ఇది మెటీరియల్ ఏనా అండి? ఇది కూడా
మెటీరియల్ ప్యాంటు షర్టు రెండు కంబైండ్ ఉంటాయి అనమాట.
ఓకే, ఇట్లా కూడా వస్తున్నాయి ఈ మధ్య.
ఇలా మెటీరియల్స్ ఉంటాయి. అంటే మీకు ఎవరికైనా పెట్టుబడికి అనుకోండి అలా కూడా తీసుకోవచ్చు.
ఓకే, ఇట్లా గిఫ్టింగ్ ఎక్కడ అంటే ఎవరైనా పెళ్ళికి కానీ అలా బట్టలు పెడుతూ ఉంటాం కదా, మనం సెట్ సెట్ ఇలా తీసేసుకొని పెట్టేయచ్చు బాక్స్ లాగా.
ఇలా ఉంటాయి మనకు సెట్ వైజ్ ఉంటాయి గిఫ్టింగ్ పర్పస్కి. అవును, సెట్గా అయినా తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ మనకి షూటింగ్ షూటింగ్ క్లాత్ అన్నట్టు మనకి పీసెస్ వరకు వస్తాయి ఇట్లా.
ఎస్.